జై గురుదత్త, శ్రీ గురుదత్త. మహారాష్ట్ర. ఈ మహారాష్ట్ర అనే పేరు వినంగానే తెలియనటువంటి వారు నాకు తెలుసుండి ఎవరూ ఉండరు. వైశాల్యం వల్ల మహారాష్ట్ర ప్రాంతం మహారాష్ట్రం అనే పేరు సంపాదించుకోలేదేమో అనే స్పృహ మాత్రం నాకు కలుగుతోందండి. ఎందువల్లంటే అది భూభాగంలో పెద్దదని కాదు, అక్కడ పుట్టిన మహానుభావుల పాదధూళి, ఆ ప్రాంతంలో మారుమోగిన పాండురంగ నామం, వారి అద్భుతమైన చరితల వల్ల మాత్రమే ఆ నేల మహారాష్ట్రం అనే పేరు పొంది ఉంటుందేమో అని నా ఆలోచన. అటువంటి మహారాష్ట్రలో ఎందరెందరో మహానుభావులు జన్మించి పునీతులయ్యారు. అందుకే ఆ నేల మహారాష్ట్రమైంది. మహారాష్ట్ర నేలను పునీతులు గావించిన వారిలో భక్త తుకారాం ఒకరు. వేలాది మంది చూస్తుండగా దివి నుండి దిగి వచ్చిన పుష్పక విమానమెక్కి నారాయణుని సన్నిధి చేరినవాడు భక్త తుకారాం. నిజంగా అటువంటి వారి కథలను వినటం కూడా సత్సాంగత్యం చేసిన దానితో సమానమని ఖచ్చితంగా చెప్పచ్చండి. కాబట్టి ఈ రోజున మనం భక్త తుకారాం గారి గురించి తెలుసుకోబోతున్నాం. తుకారాము పాండురంగడి భక్తుడండి. మహారాష్ట్రలోని దేహో గ్రామ నివాసి ఆయన. ఆయన వర్తక వ్యవసాయాలు జీవనాధారంగా ఉండేవారు. అయితే ఈ వర్తక వ్యవసాయాలు చేసేటప్పుడు ఆయన కేవలం పాండురంగడి యొక్క నామాన్ని తలుస్తూనే మైమర్చిపోయేవారు. ఆయన వ్యాపారం చేసుకుంటూ పాండురంగడి నామం వినిపించిందంటే మైమర్చిపోయేవారు. అయితే చాలామంది ఆయన్ని మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఆయన చేసేటటువంటి వ్యాపారాల్లో ఆయన మంచితనానికి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏనాడు కూడా ఆయన డబ్బులు అడగల. ఎందువల్లంటే ఆ పాండురంగడే వాళ్ళకి వ్యతిరేకం చూపించేవారు. ఆ డబ్బులు ఎవరైతే వర్తక వ్యాపారాలు చేసేటప్పుడు తుకారాము గారికి ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి వ్యతిరేక భావనలు అనేది పాండురంగడే చూపించేవారు. తద్వారా వాళ్ళు ఖచ్చితంగా ఆ వ్యతిరేక భావనలను స్వామి చూపిస్తున్నారని, ఆయన్ని ఉపయోగించుకుంటున్నాం కానీ ఆయనకు ఉపయోగపడట్లేదే అని జ్ఞానాన్ని పొందినటువంటి చాలామంది వెంటనే తుకారాము గారికి వారు ఇవ్వవలసిన పైకాన్ని ఇస్తూ ఉండేవారు. అయితే తుకారాం గారి వీటినన్నింటినీ కూడా చాలా నవ్వుతూ తీసి పారేసేవారు అనమాట ఆయన.
అంటే ఆయన జీవనాధారం వర్తక వ్యవసాయాలే అయినా పాండురంగడి కోసమే ఆయన తప్పించారు. పాండురంగని సేవించడమే తన జీవితానికి పరమార్థంగా భావించేవాడు. పాండురంగడి ఆదేశం మేరకు అనేక అభంగాలను రచించి వాటిని ఆ స్వామికే అంకితం చేసిన పరమభక్త శిఖామణుడు మన తుకారాం గారండి. తనకున్న కొద్దిపాటి ఆస్తులను పాండురంగడి సేవకే దారపోసిన తుకారాం గారు మానవ సేవే మాధవ సేవగా భావించి భక్తి మార్గాన రాగ పరిమళాలు వెదజల్లాడంట్లో ఏ మాత్రమూ అతిశయోక్తి లేదండి. ఆయన నిరుపమానమైన భక్తికి నిదర్శనం ఒక సంఘటన మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. ఒకనాడు ఒక రైతు తుకారాం గారికి చెరుగ్గళ్ళు అర్పించారు. అయితే వాటిని ఆయన మోసుకొస్తుండగా వీధిలో బాలురు ఆయన చుట్టూ చేరి చెరుగ్గళ్ళు అడగటం ప్రారంభించారు. తుకారాం గారు అడిగిందే తడువుగా అడిగిన పిల్లలందరికీ కూడా ఒక్కొక్క చెరుగ్గడ ఇవ్వడం ప్రారంభించారు. దాంతో ఇంటికి తీసుకొచ్చేవాడికి చివరికి ఒకానొక చెరుగ్గడ మాత్రమే మిగిలింది. ఆ చెరుగ్గడ భార్యకిచ్చారు. అయితే భార్య గారు ఆ వీధిలో పిల్లల చేతుల్లో చెరుగ్గళ్ళంతా చూడటం గమనించారు. వాళ్ళు పట్టుకు తిరగటం జరిగిందేంటో గ్రహించారు. వెంటనే ఆవిడకు కోపం వచ్చి ఆ చెరుగ్గడ తీసుకుని తుకారాం గారి నెత్తి మీద కొట్టడం కొట్టింది ఆవిడ. అలా కొట్టగానే ఆ చెరుగ్గడ రెండు సమాన ముక్కలైపోయింది. ఒక ముక్క ఆమె చేతిలో ఉండిపోయింది. వెంటనే ఇంకో ముక్క కింద పడిపోయింది. వెంటనే తుకారాం గారు ఏ మాత్రం కోపగించుకోకుండా, ఎందువల్లంటే ఆయన నిలువెల్లా కూడా పాండురంగడే ఉన్నారు, ఏ రకానికి కూడా ఆయన కోపానికి వెళ్ళేవారు కాదు. వెంటనే శభాష్, నువ్వు సమర్థురాలు సుమా, గడను సమానంగా పంచావు, బాగుంది, నీ చేతిలో మొక్క నువ్వు తిను, ఈ కింద పడింది పిల్లలకి ఇస్తాను అంటూ కింద పడింది మొక్కనే పిల్లలకి ఇచ్చాడు ఆయన. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఆయన ఎంత శాంతమూర్తి అనేది మనకు అర్థమవుతోంది. ఆయనకి వ్యాపారం చేస్తుండగా ఎంతమంది బాకీలు ఎగ్గొట్టినప్పటికీ కూడా ఆయన ఏనాడు కూడా దానికి వ్యతిరేక భావం చూపలేదు. కానీ పాండురంగడు మాత్రం ఊరుకునేవాడు కాదు. ఎవరైతే తుకారాము గారిని ఇబ్బంది పెట్ట అనుకున్నారో వాళ్ళందరికీ కూడా వ్యతిరేకత చూపించేవారు ఆయన. ఆ భయం చేత వారు వచ్చి తుకారాం గారికి డబ్బులు ఇచ్చేసి వెళ్ళేవారు. ఒకవైపు భార్యాబిడ్డల ఆకలితో అలమటించిపోతున్నా పాండురంగడి గురించి మాత్రమే ఆలోచించిన అనితర సాధ్యమైన భక్తి ప్రపత్తులు ఆయనలో మాత్రమే కనిపిస్తాయి. పాండురంగడు ప్రసాదించిన మినహా వేరే ఎవ్వరూ ఏదిచ్చినా స్వీకరించనంటూ ఆయన అనుకునేవారు. ఒకరోజు శివాజీ మహారాజు కానుకలు పంపిస్తారు. ఆ కానుకల సైతం ఆయన తిప్పి పంపించిన మహనీయుడు భక్త తుకారాం గారు.
తనను అన్ని విధాలుగా పరీక్షించిన పాండురంగడిని ఒకానొక సమయంలో తుకారాము నిరసించారు. అలాంటి పరిస్థితుల్లోనే తుకారాము గారికి పాండురంగడు దర్శనమిచ్చాడు. తుకారాం గారి జీవితంలో దైవలీలలకు సంబంధించిన ఎన్నెన్నో అపూర్వమైన ఘట్టాలు చోటు చేసుకున్నాయండి. అది ఒకటా రెండా అని చెప్పలేము, ఎన్నో ఉన్నాయి. మహానుభావుడు పాండురంగడు అంటే ప్రాణం. ఇంకా పాండురంగడి నామం చెబితే ఆయన ఎంత తాదాత్మ్యం పొందేవాడంటే అంత తాదాత్మ్యం పొందేవాడు. తుకారాము గారికి పాండురంగడి ధ్యాస తప్ప మరో ఆలోచన ఉండేది కాదు ఆయనకి. ఆ స్వామిపై అనేక అభంగాలు రచించేస్తూ వాటినే పాడుకుంటూ పరవశించిపోయేవాడు. తనకి మంచి జరిగినా చెడు జరిగినా ఆ పాండురంగడు అనుగ్రహంగానే భావిస్తూ నిరంతరం ఆయన సేవలోనే కాలం గడిపేవాడు. ఇవాళ మంచి జరిగిందని ఆనందపడిపోయి చెడు జరిగిందని స్వామిని తిట్టేయటం ఇలాంటివి ప్రస్తుత కాలమానంలో చూస్తున్నాం. మనకి ఏమాత్రం చెడు జరిగినా మనం పూజించేటటువంటి దేవతామూర్తులను వెంటనే వ్యతిరేక భావంతో చూస్తున్నటువంటి కాలంలో ఉన్నాం మనం. మంచి జరిగినా చెడు జరిగినా అది దైవకృపగానే అనుకునేవారు. అలాంటి తుకారాం గారికి ఒకసారి ఒక పరీక్ష ఎదురైంది. ఏంటా పరీక్ష అంటే, తుకారాం గారు పాండురంగడిపై అభంగాలను రాసి పాడుతూ ఉండేవారు. అయితే ఈ అభంగాలన్నింటినీ కూడా ఆనాటి ప్రజలు వింటూ మైమర్చిపోయేవారు. అంటే అంత అద్భుతంగా ఆయన అభంగాలను రాసేవారు. ఆ గ్రామంలోనే రామేశ్వర భట్టు అనే ఒక ఈర్ష్యాళు ఉన్నారు. అంటే పక్కవాడికి పేరుస్తుంటే తట్టుకోలేనటువంటి వ్యక్తులు చాలామంది లోకంలో ఉంటారండి. ఆనాడు కూడా తుకారాము గారికి అలాంటి వ్యక్తులు తారసపడ్డారు. అయితే ఏనాడు కూడా తుకారాం గారు వాళ్ళ మాటని కాదనేవాళ్ళు కాదు. ఎందువల్లంటే ఆయనకి నిలువెల్లా పాండురంగడి నామం తప్పించి ఇంకోటి ఏమీ లేదు. అంటే ఏమి రాసినా ఏమి పాడినా ఇవి తప్పు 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 అంటే అసూయ చేత కొంతమంది బాగా ఎదిగేవాడిని ఎదగనివ్వరండి. ఆ క్రమంలోనే తుకారాం గారు ఏ అభంగం రాసినా అది తప్పు అని అక్కడున్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఆయన్ని కించపరుస్తూ ఉండేవారు. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ భావనతో అనుకున్నా తుకారాం గారు ఆయన రాయవలసింది రాసేవారు, ప్రజలకు చెప్పాల్సింది చెప్పేసేవాడు. ఆయన ఎవరో ఏదో అనుకుంటున్నారు, ఎవరో ఏదో తప్పులు పడుతున్నారని ఆయన బాధపడేవారు కాదు. ఎందువలన అంటే ఆయన నిలువెల్లా పాండురంగడి నామంతోనే పట్టుకుని ఉన్నారు. ఇంకేమీ ఎవరి మాటలు ఆయనకి వినిపించవు, కేవలం పాండురంగడి మాట మాత్రమే వినిపిస్తుంది. గ్రామ ప్రజలు తనకంటే తుకారామని ఎక్కువగా భావిస్తున్నారని రామేశ్వర భట్టు భావించి ఎలాగైనా సరే తుకారాము గారిని ఒక దోషిగా నిలబెట్టాలి గ్రామస్తుల మధ్యన అని ఆలోచించారు. ఒకరోజు గ్రామస్తుల సమక్షంలో తుకారాము గారిని దోషిగా నిలబెట్టి, నువ్వు తక్కువ కులంలో పుట్టావు, నువ్వు భగవంతునిపై భజనలు కీర్తనలు రాసే అర్హత నీకు లేదని రామేశ్వర భట్టు చెప్పాడు. ఇక నుంచైనా అలవాటు మానుకో, నువ్వు చేయటానికి వీల్లేదు అని అన్నాడు. అంతవరకు రాసినవన్నీ కూడా ఇంద్రాణి నదిలో పారేయాలని ఆదేశించాడు. వెంటనే తుకారాం గారు అంటారు, భక్తునికి భగవంతునికి కులమతాలతో అవసరమా? భగవంతుడు ఎవరినైనా కులమతాల గురించి అడుగుతాడా? భక్తి ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు. నీ ఏ కులము అని చెప్పి ఇంటికొచ్చి మీ పూజలు స్వీకరించట్లేదుగా. ఆయన ఎవరింట్లో అయినా ఆయన పూజలను స్వీకరిస్తారు. అక్కడ ఆయనకి కులాలతోనూ మతాలతోనూ సంబంధం లేదుగా అని చెప్తారు. అయినప్పటికీ కూడా ఆయన తుకారాం గారి మాటలను తోసిపుచ్చి పరీక్ష పెడతాడు రామేశ్వర భట్టు. అయితే ఆ పరీక్షను మన తుకారాం గారు ఏమనుకుంటారంటే, పాండురంగడు తన భక్తికి పెట్టిన పరీక్షగానే భావిస్తాడు. తాను అభంగాలను రాసిన తాళపత్రాలపై నాపరాతి పలకలను పేర్చి వాటిని గుడ్డలు మూటగట్టి ఇంద్రాణి నదిలో పారేయమని చెప్తారు. కానీ ఆయన ఎక్కడా కూడా ఆవేశపడేవాడు కాదు. ఇది కూడా ఆ పాండురంగడి మహిమే అనుకుంటాడు ఆయన. తనకి ఎంతో ఇష్టమైన అభంగాలను వదిలేసి, ఆ నీళ్ళలో వదిలేసి, ఇంద్రాణి నదిలో వదిలేసి చాలా బాధతో భారమైన మనసుతో ఇంటికి చేరుకుంటాడు. ఆ రోజు నుంచి ఆయన నిద్రాహారాలు మానేశాడు. కానీ ఇదంతా కూడా పాండురంగడి మహిమే అనుకుంటాడు. పాండురంగడు ఎందుకు అడిగాడు నన్ను ఆయన అని ఈ ఆలోచనతోనే ఉంటాడు. ఒక పదమూడు రోజులు గడిచిపోయిన తర్వాత తుకారాం గారు ఇంద్రాణి నదిలో ఎక్కడైతే అభంగాలను ముంచాడో అక్కడే అవి పైకి తేలి గ్రామస్తులకు కనిపించాయి. కానీ గొప్ప విశేషం ఏంటంటే ఇంద్రాణి నది ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రవాహానికి కొట్టుకుపోకుండా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అలా తేలి అలా నుంచుని ఉన్నాయి ఆ అభంగాలన్నీ కూడా. అక్కడ జనం అందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఆ విషయం తుకారాం గారికి కూడా తెలియగానే ఆయన పరుగు పరుగున ఇంద్రాణి నది ఒడ్డుకు వచ్చి చేరుకున్నారు. ఆయన్ని చూస్తూనే తల్లిని చూసిన పిల్లవాడిలాగా తాళపత్రాలు ఆయన దిశగా కొట్టుకు వచ్చి ఆగాయి. ఆ పాండురంగడు తనపై దయ కలిగిందంటూ ఓ బిడ్డని దగ్గరికి తీసుకున్నట్లుగా ఆయన తాళపత్ర మూటను ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకున్నారు. అభంగాలను కౌగిలించుకున్నారు. ఈ దైవీలీలను చూసిన వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆ నోటా ఈ నోటా విషయం తెలిసినటువంటి రామేశ్వర భట్టు గారు వెంటనే పరుగు పరుగునొచ్చి ఆయన తుకారాం గారు కాళ్ళ మీద పడి క్షమించమని కోరారు. అతని పట్ల అహంకారంతో వ్యవహరించినందుకు మన్నించమంటూ ప్రాధేయపడ్డాడు రామేశ్వర భట్టు. కానీ అంతా దైవకృపగా భావించే వారికి కోపతాపాలకి దూరంగా ఉంటారు.
అయితే ఆయన్ని చాలా చిరునవ్వుతూ ఆహ్వానించారు మన తుకారాం గారు. ఈ సంఘటన తర్వాత తుకారాం గారి విషయంలో గ్రామస్తుల పరివర్తనలు, గ్రామస్తుల ప్రవర్తనలు, ఈ విషయం తర్వాత గ్రామస్తుల ప్రవర్తనలో ఎంతో మార్పు వచ్చింది. తుకారాం గారు మాత్రం సాధారణమైన వ్యక్తిగా అతి సాధారణమైన జీవితాన్ని మాత్రమే గడిపేవారు. అందరూ కూడా ఎంతో గౌరవించేవారు. కానీ అతి సామాన్యమైన జీవితాన్ని గడిపినటువంటి మహానుభావుడు తుకారాం గారు పాండురంగడి సేవలోనే తరించారు. పాండురంగ నామాన్ని పట్టుకుని ఆయన స్వశరీరంతో పుష్పక విమానంపై వెళ్ళి ఆ శ్రీమన్నారాయణ్ణి చేరుకున్నాడు మహానుభావుడు. ఆ పాండురంగ నామం ఎంత గొప్పదో కదా.
పాండురంగనామం పరమపుణ్యధామం, పాండురంగనామం పరమపుణ్యధామం, పాండురంగనామం. అదే మోక్షతీరం వేదసారం మధురం మధురం పాండురంగనామం పరమపుణ్యధామం పాండురంగనామం. ఎంత పాడుకున్నా అంతులేని కావ్యం, ఎంత పాడుకున్నా అంతులేని కావ్యం, ఎన్ని మార్లు విన్నా నవ్యాతి నవ్యం పాండురంగనామం పరమపుణ్యధామం పాండురంగనామం.
జై గురుదత్త, శ్రీ గురుదత్త.